ఇక్కడ దైవం లేదు, దేవత లేదు.
నిజామాబాద్ మణిద్వీపేశ్వరి అమ్మవారి వివాదంపై ఓ లుక్కేద్దాం. అసలీ గొడవంతా ఎలా మొదలైందంటే, జ్యోతి అనే ఒక మహిళ తనపైకి అమ్మవారు వస్తారని చెప్పడంతో స్టార్టయింది. ఒకప్పుడు భక్తులతో కలకళలాడిన ఆమె ఇల్లు ఇప్పుడు సోషల్ మీడియా పుణ్యమాని పెద్ద వివాదానికి కేరాఫ్ అడ్రస్గా మారింది. ఇందులో మనం ముఖ్యంగా మూడు విషయాలు గమనించాలి. మొదటిది, అక్కడి సీన్ మొత్తం మారిపోయింది. అంటే ఇంతకు ముందు జ్యోతి దర్శనం కోసం జనాలు క్యూ కట్టేవాళ్లు. ఆ ఏరియా అంతా ఒక పండగలా ఉండేది. కాని ఎప్పుడైతే యూట్యూబ్, సోషల్ మీడియాలో ఈ వివాదం పెద్దదయిందో భక్తులు రావడం అస్సలు ఆగిపోయింది. దానివల్ల ఇప్పుడు ఆమె కుటుంబం ఒంటరిగా మిగిలిపోయింది. రెండవది, ఈ ఇష్యూ ఇప్పుడు రాష్ట్రవ్యాప్తంగా హాట్ టాపిక్ అయిపోయింది. యూట్యూబ్ ఇంటర్వ్యూలు, ఫోన్ కాల్ రికార్డింగ్ల వల్ల ఇది కేవలం నిజామాబాద్కే పరిమితం కాకుండా ప్రతీచోటా దీని గురించే చర్చ. సపోర్ట్ చేసేవాళ్లు, వ్యతిరేకించేవాళ్లు, ఇలా రెండు వర్గాల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ఇక చివరిగా పోలీసుల ఎంట్రీ. ఈ మొత్తం వ్యవహారం వాళ్ల దృష్టికి వెళ్ళింది. వాళ్లు దీన్ని పరిశీలిస్తున్నారని సమాచారమైతే ఉంది. కాని ఇప్పటివరకు అఫీషియల్గా ఎలాంటి ప్రకటన రాలేదు. సో ముందు ముందు ఏం జరుగుతుందో అనేదానిపై క్లారిటీ అయితే లేదు. ఈ మొత్తం వ్యవహారంపై అధికారిక విచారణ పూర్తయితేనే అసలు నిజాలు బయటకొస్తాయి.
అసలు మణిద్వీపేశ్వరి అనే పేరు గురించే పెద్ద గొడవ జరుగుతోంది.
ఏంటది?
విమర్శకుల వాదనేంటంటే, మణిద్వీపేశ్వరి అనేది దేవీ భాగవతంలో అమ్మవారు నివసించే మణిద్వీపానికి అధిపతి అని చెప్పే ఒక వర్ణన. అంతేకాని అది ఒక నిర్దిష్టమైన పేరున్న దేవత కాదు అంటున్నారు.
ఓ, అదొక హోదా లాంటిదా?
అవును, ఒక బిరుదు లేదా హోదా లాంటిది. అందుకే ఆవిడొక కొత్త దేవతను సృష్టిస్తూ హిందూ ధర్మాన్ని అపహాస్యం చేస్తున్నారని వాళ్ల ఆరోపణ. దానికి తోడు ఆవిడ పూజల్లో దుష్ట సంహారం అనే పదాన్ని సరిగ్గా పలకట్లేదని, దుష్ట సంసారం అన్నట్టుందని ఎగతాళి చేస్తున్నారు.
సరే, ఇది మొదటి విమర్శ. ఇక రెండోది ఎప్పట్లాగే డబ్బు గురించే అయ్యుంటుంది.
ఖచ్చితంగా. రెండవది ఆర్థిక ఆరోపణలు. ఇదంతా ఒక వ్యాపారంలా గడుస్తోందని, భక్తి పేరుతో డబ్బు సంపాదించడానికే ఈ నాటకమని అంటున్నారు.
అంటే పూజల పేరుతో డబ్బులు వసూలు చేస్తున్నారనా?
అవును, ప్రేమించిన వాళ్లను కలపడానికి హోమాలు, పూజలు చేస్తున్నారని, వాటికి భారీగా డబ్బులు తీసుకుంటున్నారని ఆరోపణలున్నాయి.
ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఈ కథను బయటపెట్టిన ఈ నైంటీ సిక్స్ టీవీ యాంకర్ సంతోష్ మీదే ఐదు లక్షలు డిమాండ్ చేశారని జ్యోతి బృందం ఆరోపించింది. ఇది చాలా పెద్ద మలుపు.
అవును, ఈ ఆరోపణతో మొత్తం వ్యవహారం వ్యక్తిగతంగా మారిపోయింది. సంతోష్ దాన్ని పూర్తిగా ఖండించారు. తనపై ఆరోపణలకు ఆధారాలు ఉంటే చూపించాలని, చట్టపరంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నానని సవాల్ కూడా విసిరారు.
అంటే నిజాలు బయటపడుతున్నందుకే తనపై ఆరోపణలు చేస్తున్నారని ఆయన వాదన.
సరిగ్గా అదే. నేను దొంగలాగా దాక్కోలేదు, దొరలాగానే వాళ్ళింటి ముందు నిలబడ్డాను, మరి వాళ్ళెందుకు బయటకు రావట్లేదు అని ఆయన ప్రశ్నించడం ఈ వివాదాన్ని ఇంకాస్త పెంచింది.
ఇక మూడో విమర్శ ఆమె వ్యక్తిగత ప్రవర్తన మీద.
ఇది కూడా చాలా సీరియస్గా ఉంది.
అవును. మూడవది ఆవిడ వ్యక్తిగత ప్రవర్తనను టార్గెట్ చేయడం. జ్యోతి వాడే భాష చాలా అభ్యంతరకరంగా, బెదిరించే విధంగా ఉందని కొందరు మహిళలు ఆరోపిస్తున్నారు.
ఎలాంటి మాటలవి?
చంపి పడేస్తా, లంజలు, బాడుకోలాంటి బూతులు మాట్లాడుతున్నారని. అసలు దైవశక్తి ఉన్నవాళ్లు ఇలా ప్రవర్తిస్తారా అని వాళ్లు ప్రశ్నిస్తున్నారు.
నిజానిజాలు తెలుసుకోవడానికి వెళ్లిన వాళ్ళను కూడా లోపలికి రానివ్వలేదట కదా?
అవును, గేట్లు మూసేస్తున్నారని కూడా ఆరోపించారు.
అంటే ఒకవైపు అమ్మవారు, లోక కళ్యాణం, మరోవైపు ఇలాంటి భాష.
సంహారం అంటలేదు, నన్ను తప్పుగా అనుకోవద్దు, సంసారం.
ఈ రెండింటినీ ఎలా అర్థం చేసుకోవాలి? సరే, ఈ ఆరోపణలకు జ్యోతి తన ఇంటర్వ్యూలో ఏమైనా సమాధానమిచ్చారా? ఉదాహరణకు ఈ సోషల్ మీడియా ప్రచారం గురించి ఏమన్నారు?
దానికి ఆవిడ చాలా సూటిగా సమాధానమిచ్చారు. లోక కళ్యాణం జరగాలని, తన గురించి ప్రచారం చెయ్యమని అమ్మవారే స్వయంగా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో పెట్టమని చెప్పారని ఆమె అన్నారు.
అంటే అదంతా అమ్మవారి ఆజ్ఞ అంటున్నారా?
అవును, ఇది తమ సొంత ప్రచారం కోసం కాదని, కేవలం అమ్మవారి ఆజ్ఞను పాటిస్తున్నామని స్పష్టం చేశారు.
మరి భక్తులతో దురుసుగా మాట్లాడుతున్నారనే ఆరోపణ సంగతేంటి? వస్తే రండి, లేకపోతే పొండి అని అన్నారట కదా?
ఆ మాట అన్నది నిజమేనని ఆవిడ ఒప్పుకున్నారు. కాని ఎందుకలా అనాల్సి వచ్చిందో కూడా వివరించారు.
ఏమని?
మద్యం తాగి వచ్చి అగౌరవంగా ప్రవర్తించేవాళ్లతోనే అలా కఠినంగా ఉంటానని చెప్పారు. అలా మాట్లాడమని కూడా అమ్మవారే తన ద్వారా చెప్తారని ఆమె వాదన.
అంటే తనలోని కోపం కూడా అమ్మవారిదని చెప్తున్నారన్నమాట. హేళన చేస్తే అమ్మ చూపిస్తాది అని హెచ్చరించడం కూడా.
వాళ్ల వాదన ప్రకారం అవును. దాని వాళ్ళొక హెచ్చరికగా చూస్తున్నారు. అమ్మవారిని హేళన చేస్తే భక్తులకు చెడు జరగకూడదనే ఉద్దేశంతోనే అలా చెప్తున్నామని ఆమె అన్నారు. అది బెదిరింపు కాదట.
ఇక చివరగా రియల్ ఎస్టేట్ వ్యాపారంపై వచ్చిన ఆరోపణ. ఆ లేఅవుట్లోని ఫ్లాట్లు అమ్ముకోవడానికి ఇదంతా చేస్తున్నారని బలమైన విమర్శ ఉంది. దానికి ఆమె స్పందన ఏంటి?
ఆ ఆరోపణను ఆమె పూర్తిగా కొట్టిపారేశారు. ఆ వెంచర్ రెండువేల పన్నెండులో వేశారని, అందులోని ఫ్లాట్లు ఎప్పుడూ అమ్ముడయ్యాయని, ఇప్పుడక్కడ అమ్మడానికి ఒక్క ప్లాట్ కూడా ఖాళీగా లేదని స్పష్టం చేశారు.
మీరు అడగకముందే విగ్రహం పంచలోహ విగ్రహం వచ్చింది కదా, వచ్చేటప్పుడు మేము అమ్మ మరి ప్రాణప్రతిష్ఠ చేయాలి కదా, మరి ఎలా అంటే,
అంటే ఆ వ్యాపారానికి దీనికి సంబంధం లేదు అని తేల్చి చెప్పారన్నమాట.
అవును, అదే చెప్పారు.
ప్రాణప్రతిష్ఠ దేనికి, నేను ప్రాణం పోసుకొని వస్తున్నాను, నాకే మీరు ప్రాణం పో మీరు అడగకముందే విగ్రహాన్ని పంచలోహ విగ్రహం వచ్చింది కదా, వచ్చేటప్పుడు మేము అమ్మ మరి ప్రాణప్రతిష్ఠ చేయాలి కదా, మరి ఎలా అంటే, ప్రాణప్రతిష్ఠ దేనికి, నేను ప్రాణం పోసుకొని
ఇదంతా గమనిస్తుంటే ఇది కేవలం జ్యోతికి ఆమె విమర్శకులకు మధ్య ఉన్న గొడవలా అనిపించడం లేదు. ఇక్కడ మీడియా పాత్ర, ముఖ్యంగా యాంకర్ సంతోష్ పాత్ర కూడా చాలా క్లిష్టంగా ఉంది.
ఖచ్చితంగా.
వస్తున్నాను, నాకే మీరు ప్రాణం.
ఎందుకంటే ఆయన కేవలం ఈ కథను చెప్పే వ్యక్తిగా మిగిలిపోలేదు. అనుకోకుండా ఆ కథలో ఒక ప్రధాన పాత్రధారి కూడా అయ్యారు.
అవును, ఒకవైపు జర్నలిస్టుగా ప్రశ్నలు అడిగారు.
అవును, ప్రజల సందేహాలను నివృత్తి చేసే ఒక జర్నలిస్టుగా జ్యోతిని సూటి ప్రశ్నలడిగారు, అనుమానాలను బయటపెట్టారు.
కానీ తనపై ఐదు లక్షల ఆరోపణ రాగానే ఆయన స్థానం మారిపోయింది. ఇప్పుడు ఆయన కూడా నిందితుడిగానే కనిపిస్తున్నారు కదా.
అదే పాయింట్. అంటే ఒకవైపు జర్నలిస్టుగా తన నిజాయితీని కాపాడుకోవాలి, మరోవైపు తన వ్యక్తిగత ప్రతిష్టను కూడా కాపాడుకోవాల్సిన పరిస్థితిలో పడ్డారు.
అందుకే ఆయన కూడా ఆ ఇంటర్వ్యూ చివర్లో చాలా జాగ్రత్తగా మాట్లాడారు.
అవును, నేనింకా పూర్తి నిర్ణయానికి రాలేదు, నాకు ఇంకా సమయం కావాలి అన్నారు. అంటే ఆయన కూడా ఒక సందిగ్ధంలో ఉన్నట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
నిజమే, ఆయన అటు జ్యోతిని పూర్తి.